హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి Hands కట్ చేసుకునేది. లోతు కట్ చేసుకునే తప్పు చేసినప్పుడు ఎలా తప్పు చేసిండ్రంటే, నార్మల్గా ఫ్యాబ్రిక్ కట్ చేసుకునేటప్పుడు ఇది కరెక్టే కట్ చేసుకున్నది, కానీ లైనింగ్ అతక పెట్టుకునేటప్పుడు ఇది చూసుకోకుండా, లోతు చూసుకోకుండా పాయింట్ పెట్టింది. అంటే లోతులో ఆపోజిట్ రాకుండా రెండు సేమ్ వచ్చింది. ఆ సేమ్ రావడం వల్ల మనం ఇప్పుడు ఎలా అడ్జస్ట్ చేద్దామో చూద్దాం. ఇది ఇలా పెట్టుకోవద్దు, పెట్టుకోకుండా ఇది ఇలా పెట్టుకోవాలి.
విప్పడం అంటే చాలా కష్టమవుతుందని.
ఇది కష్టం కాదు, ఇంకా ఇక చాలా పొరపాటు అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఎత్తు తక్కువ తొడగరు అన్నప్పుడు ఇప్పుకోవాలి తప్పనిసరి పరిస్థితిలో.
కంపల్సరీ
కానీ మనకి ఎత్తు తక్కువ తొడుక్కున్నా లేకున్నా మనకు అడ్జస్ట్ అవుతుంది. లోతు అనేది ఇక్కడ సైడ్ ఎక్కువ తీసినట్టు కొడతలేదు. ఇగో ఇక్కడ కొంచెం ఇట్లా తక్కువ ఉంది, ఇగో ఈ పాయింట్ సైడ్ ఎక్కువ ఉంది, ఈ పాయింట్ సైడ్ ఎక్కువ ఉంది కాబట్టి వెనక పార్ట్ కూడా ఈ సైడ్ తీసేసుకొని దీన్ని ఇలా అడ్జస్ట్ చేసుకుందాం. ఇదిగోండి ఇలాగా డబుల్ ఫోల్డ్ చేసేద్దాము. చేసి ఫస్ట్ హైట్ అనేది సెట్ చేద్దాం. అంటే ఈ లోతు ఉంది కదా, ఇది కట్ చేద్దాం.
ఒక్క లోతుని మాత్రమే కట్ చేయాలా?
ఒక లోతుని కట్ చేసి ఇలా లోతుని కట్ చేసి ఈ లోతు ఉంది కదా, ఈ లోతు పాయింట్ కూడా సేమ్ కట్ చేసేసి కొంచెం ఎత్తు తగ్గించండి, దీంతో తేడా కాదు ఇంకా. ఓకే, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి డౌట్లు మీకు ఏమన్నా వస్తే, మీరు కుట్టేటప్పుడు ఏమన్నా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే నాకు కామెంట్ చేయండి. మా ఇట్లా మాత్రం చూసుకోవాలి కంపల్సరీ, మళ్ళీ లోతులు వచ్చినాయా లేదా అని. లోతు తక్కువ అనిపిస్తే ఇంకొంచెం ఇలా లోతు షేప్ అనేది తీసుకోవచ్చు. మనం కొంతమందికి లైనింగ్ అతికి పెట్టుకున్నాక కూడా డిఫరెంట్ అవుతాయి, అది కూడా చేంజ్. ఇలాగా ఇప్పుడు రెండు లోతు అన్నట్టు ఇట్లా ఆపోజిట్, చేతులు ఎలాగో అదే.